పెట్టినా నేను ఏ రోజు కూడా వెనకడుగు వేయలేదు. ప్రలోభాలు పెట్టారు, విపరీతంగా ప్రలోభాలు పెట్టారు. చివరాఖరికి ఎన్నికలు అయిన తర్వాత కూడా మిథున్ రెడ్డి గారు మనుషులు ఫోన్ చేసి ఇంకా వాళ్ళకి మెజార్టీలు వచ్చేస్తాయనే క్లోజ్ అయితే ఆలోచించండి అని చెప్పి ఫోన్లు చేయించుకున్నారు. ఎంతటి చిల్లర రాజకీయాలు. కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీలోనే ఉంటాం, ఉండి తీరుతాం. అలాంటి కుటుంబం. అలాగే క్రమశిక్షణతో ఉండమని కోరుతా ఉన్నాను. కానీ మా వాళ్ళ ఆనందాలకి కట్టలు తెగినాయి, మాట కూడా వెంట్ల. నిన్నటి నుంచి చెప్తానే ఉన్నా, ఫ్యాన్కి తాళ్లు కట్టి ఈడ్చుతూనే ఉన్నారు రాజమండ్రి వీధుల్లో. ఇప్పుడు కూడా నాకు అదే చెప్తున్నారు, ఫ్యాన్కి తాళ్లు కట్టి ఈడ్చుకుంటూ తీసుకొచ్చారని. ఇప్పుడేమో ప్రెసిడెంట్ గారు మణి గారికి చెప్తా ఉన్నా, ఈయన రోజు అలవాటు అయిపోతా ఉన్నాడు. వైసీపీ పార్టీకి అంతిమ యాత్ర చేయదలుచుకున్నాం సార్ ఇప్పుడు అని చెప్తా ఉన్నారు.
అవి మీ పరిధిలో లేని అంశాలు.
ఏ అన్నాను, ఏ వద్దు ఎందుకు ఇవన్నీ అని అన్నాను. ఉన్నాయి, చాలా ఉన్నాయి కారణాలు.
మీరు ఎలా బయటికి
ఒకటి, చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా 53 రోజులు అరెస్ట్ చేయడం ఒకటి. రెండు, తల్లి సమానురాలు పురంధేశ్వరి గారి భువనేశ్వరి అసెంబ్లీ సాక్షిగా అవమానపరిచిన ఏ విధంగా కూడా మాట్లాడకుండా ఖండించకపోవడం అన్నది ఒకటి. మూడు, నా అన్న పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించి తోలనాడి చాలా దారుణంగా అవహేళన చేశారు. ఈ అన్నిటికీ గాను ఈ రాష్ట్రంలో వైసీపీకి అంతిమ యాత్ర కింద చేయదలుచుకుంటున్నారు నాయకులు. నాయకులు చేస్తారు, మీడియా వాళ్ళు దాన్ని కవర్ చేయండి. మేమైతే ఇక్కడే కూర్చుంటాం, ఎందుకంటే ఆ ఆలోచనకు వ్యతిరేకంగా చేస్తున్నారు. కానీ నేను గట్టిగా మాట్లాడితే మీరు ఆఫీస్లో కూర్చొని మీ పని మీరు చేసుకోండి అనే స్థాయిలో ఉన్నారు. వైసీపీ వాళ్ళకి కూడా చెప్తా ఉన్నాం, ఇదే పరిస్థితి మీరుంటే మీ ఆలోచన ఎలా ఉందును, మేము ఈ పరిస్థితిలో ఉన్నాం, మా ఆలోచన ఎలా ఉంది. మేము ఇంకా నగర అభివృద్ధి కోసం, ప్రజల కోసం, ప్రజలు మా పైన పెట్టిన బాధ్యతను ఎలా నిర్వర్తించాలన్న దాని మీద ఆలోచిస్తా ఉన్నాం. మీ మాదిరిగా అధికారం వచ్చినట్నే మైన్స్ ఎక్కడ ఉన్నాయి, ఇసుక ర్యాంపులు ఎక్కడ ఉన్నాయి, ఏ అధికారి దగ్గర నుంచి ఎంత దోపి ట్రాన్స్ఫర్లు చేద్దాం, ఎలాగ దోచేద్దాం అన్న ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. మేము నిన్నటి నుంచి అధికారులతో మాట్లాడుతూ నెక్స్ట్ స్టెప్ ఏం చేద్దాం, ఏ విధంగా డెవలప్మెంట్ ముందుకు వెళ్దాం అన్న ఆలోచనలోని మేము ఉన్నాం అన్నది ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీడియా వారిని మా వారు చేసే ఆ చిన్న కార్యక్రమం కూడా ఈ 5 సంవత్సరాలు చాలా ప్రయత్నాలు చేశారు. ఏ రోజు కూడా అంతిమయాత్ర చేయని వాళ్ళ ఈ రోజు అధికారం వచ్చింది కాబట్టి చెయ్యాలనేది అధికారి లాంఛనాలతో చేయదలుచుకున్నారు. కాస్త మీరు కూడా సహకరించాలని కోరుతా ఉన్నా.
చంద్రబాబు గారు కూడా ఏం చేస్తారు?
అందరికీ నమస్కారం.
వచ్చినప్పుడు కూడా ఇక్కడ మనకు పిలిచారు. ఇప్పుడు కూడా హ్యాట్రిక్ 74 వచ్చింది, అప్పుడు గెలిచారు.
మేము కూడా కృతజ్ఞతలు చెప్పేస్తాం.
ఇప్పుడు ఏమనిపిస్తుంది?
అమ్మగారికి మేయర్ పదవి ఇచ్చారు ఇదే నగర ప్రజలు. నాగర గారికి ఎమ్మెల్సీ పదవితోటి ఇదే ప్రజలు సేవ చేయించుకునే అవకాశం కల్పించారు. నా భార్యకి ఇదే ప్రజలు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు. ఈరోజు ఇదే ప్రజలు 70,000 పై మెజారిటీ చరిత్ర ఇచ్చారు. అంటే ఇది చాలా అంటే మాటల్లో వర్ణించలేని భావం. ఒక కుటుంబంలో నలుగురికి ఈ అవకాశం ఇవ్వడం అన్నది బహుశా నాకు తెలిసి భారతదేశంలో కూడా ఎక్కడ ఈ అవకాశం వచ్చి ఉండకపోవచ్చు. తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటాం. రాబోయేది పుష్కరాలు. అమ్మ పురంధేశ్వరి గారు కూడా నెగ్గారు. ఆవిడ యొక్క సహకారంతో కూడా ఆవిడ కంపల్సరీగా కేంద్ర మంత్రి వస్తుంది. పుష్కరాల్లోని మంచి నిధులు కూడా ఇస్తా. నరేంద్ర మోడీ గారు ఇక్కడ వచ్చినప్పుడు నేనే రిక్వెస్ట్ చేశాను మోడీ గారిని, ఆయన హామీ కూడా ఇచ్చున్నారు అదే వేదిక మీద, తప్పకుండా పుష్కరాలకు సహకరిస్తానని. ఆ సహకారంతో రాజమండ్రి రూపురేఖలు మార్చే బాధ్యత కూడా తెలుగుదేశం, జనసేన, బిజెపి ముగ్గురు తీసుకుంటాం.
సార్, ఇప్పుడు వర్షాకాలం వస్తుంది కదా, డ్రైనేజీ విషయం మీద మీరు ఏమన్నా పర్టికులర్ గా
మేము ఇచ్చిన మేనిఫెస్టోలో డ్రైనేజ్ వ్యవస్థను ప్రక్షాళన చేయడం, డ్రైనేజ్ వ్యవస్థ పైన చాలా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముందు డీసిల్టింగ్ అన్నది చాలా ప్రాథమికంగా చేయాల్సిన అవసరం ఉంది. మీరు చూస్తే రిలీజియస్గా అంటే మన అందరికీ తెలిసిన కార్యక్రమం, 6 నెలలకు ఒక్కసారి డీసిల్టింగ్ చేయాలి. చేయడం వల్ల ఆ డ్రైన్లో ఉన్నదంతా తీయడం వల్ల వాటర్ లెవెల్స్ పెరుగుతాయి. ఎప్పుడైతే మీరు రెగ్యులర్గా డీసిల్టింగ్ చేయట్లేదో చెత్త పేరుపోవడం వల్ల వాటర్ అంతా లెవెల్స్ తగ్గి రోడ్డుని ఎక్కేస్తాయి. కార్పొరేషన్ వాళ్ళు డీసిల్టింగ్ చేయలేకపోతా ఉన్నారు. కారణం వాళ్ళ తప్పు కూడా నేను అన్నాం, కార్మికుల తప్పు అని కూడా అన్నాం. అక్కడ సంఖ్య లేదు, ఉన్న సంఖ్యతోటి తడి చెత్త పొడి చెత్తగా వాడుతూ ఉంటే డీసిల్టింగ్ ఎప్పుడు అవుతుంది? తప్పకుండా ఎంప్లాయీ స్ట్రెంత్ పెంచాలి. ఆ పెంచి కార్యక్రమం తీసుకొని డీసిల్టింగ్ చేస్తూ ఈ రీల్ స్టార్ చేసిన డ్యామేజ్ చాలా ఉంది. ఆ డ్యామేజ్ పైన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ తోటి రివ్యూ పెట్టి దీన్ని ఏ విధంగా సరిచేయాలన్న దాని మీద నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ నిర్ణయాలు కూడా దగ్గరలోనే పెడతాం.
బిల్డింగ్స్ ఎక్కడికక్కడ ఓపెన్ మొత్తం డ్రైనేజీ
ఈ చారిత్రాత్మకమైన విజయం నా గురువు తండ్రి సమానులు చంద్రబాబు నాయుడు గారు, నా రాజకీయ గురువు నారా లోకేష్ గారు, నా అన్న, నా అభిమాన నటి జనసేనాని ఈరోజు ఈ విజయంలోనే ఆయన అంటూ కీలక పాత్ర పోషించడం వల్ల ఈ విజయం రావడానికి కారణమైన పవన్ కళ్యాణ్ గారికి, అలాగే కాబోయే ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారికి ఈ విజయం అంకితం చేస్తూ, నాకన్నా తక్కువ మెజార్టీ వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి కూడా బాబాయ్ జగన్.
కోటి లింగాల రేవు దగ్గర ఈటీ స్ట్రీట్ పెడతామంటే చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దాని మీద మీరు ఏం
ఎవరు ఆందోళన వ్యక్తం చేశారు? కూర్చోపెట్టి మాట్లాడుతా ఉన్నారు. కోట్లింగాలపేట ప్రజలందరూ కూడా వాళ్ళు మంచివారు, అమాయకులు. వాళ్ళకి అక్కడ ఏం జరుగుతుందని ఎప్పుడూ ఆందోళన ఉంటుంది. వాళ్ళకి సరైన విధంగా ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే అక్కడ ప్రజలకి ఏదైతే అక్కడ పెట్టడం వల్ల బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఆగడాలు ఆగుతాయని వాళ్ళకి చెప్పగలిగితే వింటారు. వాళ్ళకి నా పైన విశ్వాసం ఉంది, నాకు దానికి మించి వాళ్ళ పైన నాకు విశ్వాసం ఉంది. వాళ్ళతో మాట్లాడి ఇప్పటికే 4 షాపులు కట్టాం. అధికారంలో రాకముందే పని మొదలెట్టించాం. అది ఎవరి ఆలోచన కాదు, మా ఆలోచన. మేము ఇచ్చిన ఎన్నికల మేనిఫెస్టో ఈట్ స్ట్రీట్ అక్కడ తీసుకెళ్తా ఉన్నాం. 4 కొట్లు కట్టారు. మాట్లాడి స్థానికులతోటి ఈ ఈట్ స్ట్రీట్ అక్కడికి వెళ్ళే కార్యక్రమం కూడా చేస్తాం.
వాసు గారు, ఏకేసీ కాలేజ్ దగ్గర ఆ టంగుటూరి ప్రకాష్
వాళ్ళ అన్న సమస్యకి పరిష్కారం కూడా కనబడుతుంది. పరిష్కారం రాని ఎడల కౌంటర్స్ 2 కింద విడగొట్టి ఏం చేయాలన్న దాని మీద నిర్ణయిస్తాం.
దక్షిణ కాశీగా రాజమండ్రి గోదావరికి పేరు ఉంది. కానీ వాటి ప్రక్షాళన ఎక్కడ కూడా ఆలయాలు ప్రక్షాళన కానీ ఆలయాలు అభివృద్ధి కానీ ఎక్కడ చేయలేదు. దాని మీద ఏమన్నా దృష్టి పెడతారా? రాజమహేంద్రవరం అంటే ఆధ్యాత్మిక నగరం, కానీ ఏ టెంపుల్ కూడా ఎవరికి కూడా కానీ ఇతర రాష్ట్రాలకు కానీ తెలియదు.
గత పుష్కరాల్లో మనం చేసాం. గుళ్ళన్నీ గోదావరి గట్టు
సో దాని మీద ఫోకస్ పెడతారు.
ఈ దేవాలయాలన్నీ కూడా మీరు చూసినట్లయితే మరమ్మతులు కానీ అభివృద్ధి కానీ తెలుగుదేశం హయాంలో చేస్తున్నాం.
ఏ వారు ఇవన్నీ మళ్ళీ
ఇప్పుడే గోదావరి గట్టు దగ్గరికి వెళ్ళొచ్చాను. వాళ్ళు అక్కడ చెప్తా ఉన్నారు పూజారులు, బ్రాహ్మణులు, గత పుష్కరాలు అప్పుడు చేసిన కార్యక్రమే కానీ ఈ మధ్యకాలంలో ఏది జరగలేదు, మరలా కొన్ని చేసుకోవాల్సినవి ఉన్నాయన్నారు. చేస్తాం. దక్షిణ కాశీగా మీరు ఏదైతే చెప్తా ఉన్నారో అవన్నీ కూడా రాబోయే పుష్కరాలకు ఒక సంవత్సరం ముందు నుంచే ఒక మంచి ప్లాన్ ఆఫ్ యాక్షన్ తోటి అందరినీ సంప్రదించి, అధికారం ఉంది కదా అని చెప్పి అహంతో కాకుండా అందరినీ సంప్రదించి సూచనలు తీసుకొని చేస్తామని మీకు సందర్భం తెలియజేస్తాం. మీరు అన్న నా రెడ్ బుక్ లోకేష్ గారికి ఇచ్చేసా, చెప్పేసాను, చెప్పండి.
సోదరా ఒక్కసారి
ఈయన కాదు, ఈయన మాట్లాడతారు అనుశ్రీ గారు.
రెండు ముక్కలు ప్రకటించండి.
వినపడుతుందా?
సోదరా బయట శవయాత్ర పెట్టు.
ఓ మాట చెప్పండి, చెప్పండి, కూర్చొని చెప్పండి బాబు.
ఏ కుర్చీలు తీస్తారు,
కుర్చీలు తీస్తారు,
నిలబడి చెప్పండి,
కుర్చీలు తీస్తారన్న.
తీస్తారు, నిలబడి చెప్పండి, పర్లేదు.
ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా మాకు అన్ని విధాలుగా సహకరించినందుకు మా కూటమి తరపున మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అలాగే మేము మొదటి నుండి కూడా ఏదైతే చెప్పామో, ప్రజలందరినీ కూడా ఏ విధంగా కోరేమో, ఎట్టి పరిస్థితులను కూడా వాసు గారికి 70,000 మెజార్టీ ఎట్టి పరిస్థితుల్లో రావాలని మేము కోరడం జరిగింది. అదే విధంగా రాజమండ్రి ప్రజలందరూ కూడా మాకు సహకరించినందుకు వాళ్ళందరికీ కూడా జనసేన పార్టీ తరఫున పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. అదే విధంగా ఈరోజు మా కూటమి ఏవైతే మేనిఫెస్టో ఇచ్చిందో అది అమలు చేసి 100% అవినీతి లేని అభివృద్ధి చేసి చూపిస్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. Thank you.
మీరు లాగేయండి. భారతీయ జనతా పార్టీ
ఇంకెందుకో చేస్తా వచ్చే
నా మైక్.
సీనియర్ మీ ముందే ఉన్నారు. వచ్చేస్తాం.
ఏముంది అక్కడ? ఏముంది? అన్న కొంచెం
బ్యాగ్లో పెట్టు, మైక్ పెట్టు, మైక్ పెట్టు, బ్యాగ్లో పెట్టు.
రిసీవర్ కూడా తీసారు, రిసీవర్.
స్టూడియో రౌండ్ పెట్టేవిటి.